హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో కమ్మటి టమాట పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. 4 కూరలు ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టేసి పప్పుతోనే అన్నం మొత్తం తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కాదండి, చపాతీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా టమాట పప్పు చేసి పెట్టారంటే వదలకుండా తినేస్తారు. ఇలా వేడి వేడి అన్నంలోకి పప్పు వేసేసుకొని 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని ఇలా వడియాలు పెట్టేసుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇప్పుడు టమాట పప్పు అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే ఒక కుక్కర్ తీసుకొని అందులోకి నేను తీసుకున్న ఈ చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు పప్పు వేసుకున్నాను. మీకు తగ్గట్టుగా మీరు పప్పును వేసుకోండి. ఇలా కందిపప్పును వేసుకున్న తర్వాత 2 సార్లు వాటర్లో కడిగేసేసి కొంచెం వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానపెట్టేసుకోండి. ఇందులోకి ఎక్కువ పట్టదండి టమాటా పప్పు కాబట్టి. అలానే 2 పెద్ద టమాటాలు, 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఇవి పెద్ద టమాటాలు కాబట్టి 2 అయితే సరిపోతాయండి. కొంచెం చిన్నవైతే కనుక 3 తీసుకోండి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు కందిపప్పులోకి టమాటా ముక్కల్ని, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకోండి. ఒకసారి బాగా కలిపేసేయండి. ఇందులో ఉప్పు, కారము ఏమీ యాడ్ చేసుకోవడం లేదండి. ఒక్కొక్కసారి అవి యాడ్ చేసుకోవడం వల్ల పప్పు సరిగా ఉడకదనమాట. ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోండి. పప్పు కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా మూత తీసి చూడండి. చూసారు కదా, పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మ్యాషర్తో కానీ లేదంటే పప్పు గుత్తోటి కానీ పప్పుని ఇలా మెదిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పుని, కారాన్ని యాడ్ చేసుకుందాము. నేనైతే 1 టేబుల్ స్పూను కళ్ళుప్పు వేసుకున్నానండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. ఇది కూర కారము, మసాలా కారము అంటారు కదా, ఇది ఒక సంవత్సరానికి సరిపడా నిల్వ ఉంచుకుంటామండి. ఆ కారాన్ని యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం నానపెట్టేసి పెట్టేసుకున్నాం కదా చింతపండు, అది పులుసుని ఇలా పిసికేసి చింతపండు పిప్పి పప్పులో పడకుండా ఇలా చేతిలోకి వేసుకొని పులుసును మాత్రమే పప్పులోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసేసి ఈ పప్పుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పోపును పెట్టేసుకుందాము. పోపు పెట్టుకోవడానికి ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 4-5 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోండి.
అలానే 2 ఎండుమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. పోపు దినుసులు వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు అయితే పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి, మంచి వాసన కూడా వస్తుంది. అలానే అందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చపచ్చాగా దంచుకొని వేసుకోండి. అవి కూడా వేగిపోయాక మనం కుక్కర్లో మెదిపేసుకున్న పప్పుని ఇలా కళాయిలోకి వేసేసుకోండి. ఇలా మొత్తం పప్పుని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. మనకి పప్పు ఉన్న గట్టితనాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నాకైతే కొంచెం గట్టిగానే ఉంది. ఇప్పుడు ఇందులోకి ఎక్కువ పోసుకునే అవసరం లేదండి. కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని ఇలా కుక్కర్ తులిపేసి పోసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేసి మనం వేసుకున్న ఉప్పు కారము కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత పప్పుని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. 2-3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పప్పు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది కాబట్టి మనము ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు చివరగా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పప్పుని వంట రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే ఇలా కనుక చేశారంటే టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. అందరూ తప్పకుండా మెచ్చుకుంటారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. 4 కూరలున్నా సరే పక్కన పెట్టేసి చక్కగా ఈ పప్పుతోనే తినేస్తారు. ఇలా సర్వింగ్ ప్లేట్ తీసుకొని వేడివేడి అన్నం పెట్టేసుకొని అందులోకి 2-3 గరిటెలు పప్పు ఇలా వేసేసుకొని 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని మనము ఫ్రై చేసుకున్న వడియాలు ఇలా పెట్టేసుకొని తిన్నామంటే కమ్మగా కడుపు నిండా తృప్తిగా తినేస్తారు. అంత బాగుంటుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఇందులోకి పెట్టుకున్న సగ్గుబియ్యం వడియాలు కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసినవేనండి. ఆ వీడియో కావాలంటే నా ఛానల్ని ఒకసారి చెక్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. తప్పకుండా టమాటా పప్పును మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.